ఒక లీడర్ జర్నీలో మెంటర్ పార్ట్ చాలా ఉంటుందండి. ఎందుకంటే మన శక్తిని మనకు తెలుసుకోవాలి అంటే ఒక కాంటెక్స్ట్ కానీ, ఒక ఛాలెంజ్ కానీ, ఒక ప్యాషనేట్ ప్రాజెక్ట్ కానీ ఉండాలి. మనకు వేరే వాళ్ళు మన శక్తిని చూసి, మన సామర్థ్యాన్ని చూసి, మన స్కిల్ సెట్ని చూసి, ఒరే అబ్బాయి నువ్వు ఈ ప్రాజెక్ట్ చేస్తున్నావు, నువ్వు this is below your level, నువ్వు ఈ ప్రాజెక్ట్ చేయి అంటే, గురువుగారు నాకు ఇది ప్రాజెక్ట్ నేను ఇంతవరకు ఇలాంటి చేయలేదు, చాలా పెద్ద ప్రాజెక్టు చేయలేనేమో, పర్వాలేదు నువ్వు చేయి, I will be behind you అని ఎప్పుడైతే మెంటర్ మనకు ధైర్యాన్ని ఇచ్చి ఒక కొత్త ప్రాజెక్టును, పెద్ద ప్రాజెక్టును తీసుకుని దానిలో ఫెయిల్ అయినా పర్లేదు నేనుంటాను, I will support you అని ఛాన్సెస్ ఇవ్వడం వల్ల మన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి పెద్ద ప్రాజెక్ట్స్ని తీసుకుని వాటిని ఎలా చేయాలి అనేది నేర్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. మనం మెంటర్ గనక లేకపోతే మనకు ఫిక్స్డ్ మైండ్ సెట్ డెవలప్ అయిపోతుంది. ఎందుకంటే నాకు ఇది తెలుసు, ఈ విషయాల్లో నేను గుడ్ అంటే దాన్నే నేను స్మార్ట్ వైజ్ బుక్లో ఫంక్షనల్ మైండ్ సెట్ అంటాను. Oh, I'm a videographer, I'm a writer, I know Telugu, I don't know English. అదేమిటి, ఎప్పుడు ఛాన్సెస్ వచ్చినా నేను తెలుగులో మాట్లాడడానికే ట్రై చేస్తాను, ఆర్ నాకు వచ్చిన విషయాల్లోనే నేను ట్రై చేస్తాను. లేదు లేదు నువ్వు ఇప్పుడు you have to become a director, you have to become a manager అన్నాం అనుకోండి, అప్పుడు ఏమైపోతుంది, భయం అయిపోతుంది. ఆ భయం వచ్చినప్పుడు నేనున్నాను అని భుజం మీద ఒక చేయిచ్చి సలహా తీసుకుని మన భయాన్ని నుంచి through the fear to get us to the other side, that person is a mentor. So for any successful people who want to achieve extraordinary goals, coach, mentor, whomever you want to call, it is almost essential.